100 రోజుల్లో సుక్కలు చూపిస్తున్నారని చెప్పిండ్రు. మరి ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి, 100 రోజుల్లో ఎంత వ్యత్యాసం వచ్చింది. చేన్లు ఎండిపోయినాయి, నీళ్లు నల్గొండ జిల్లాలో కోతులు కూడా లేవు. ఈ 10 సంవత్సరాల్లో నీళ్ళు లేక కోతులు చనిపోయిన ఎక్కడ చూసిండ్రా? మళ్ళా పాతకాలం వచ్చే మోటార్లు వచ్చి మోటార్ రిపేర్ల కాడ లైన్ అయింది, ట్రాన్స్ఫర్ కాడ లైన్ అయినాయి, మళ్ళీ ఇన్వర్టర్లు బోర్లు రిపేర్ చేస్తున్నారు. బోర్ ఉన్న వాళ్ళే, కానీ అలా మళ్ళీ బోర్లు రిపేర్ అవుతున్నాయి, తాగడానికి రిపేర్ అవుతున్నాయి, చేన్ల కాడ ఎండిపోతూ ఉన్నాయి. ఈనాడు తెలంగాణ మొత్తం కూడా ఇదే పరిస్థితి ఉంది. ఏం మార్పు? ఇదే మార్పు. నీళ్లు తాగడానికి నీళ్ళు లేకుండా కోతులు చనిపోవడం మార్పా? ఇట్లా సేన్లు ఎండిపోయి రైతన్నలు దుఃఖం పెట్టుకోవడం మార్పా? లేకపోతే మళ్ళా ఊరు విడిచిపెట్టి పోవడం మార్పా? ఏమైనా హామీలు? ఎంత మోసం! 100 రోజుల్లో ఏదైనా మేలు జరుగుతుందంటే ఏం లేదు, అన్ని అసత్య ప్రచారాలు. అసత్యపు ప్రచారాలతో ఇవాళ ఎలక్షన్లకు గెలిచి వచ్చిండ్రు. మళ్ళీ అదే పని గెలిచిన తర్వాత అరే ఏమో చెప్పినాం అది అమలు చేద్దామని లేదు. ఇక్కడ అబద్ధాలు చెప్పుకుంటూ కాలం గడపడం తప్ప ఈ 100 రోజుల్లో కార్యాచరణ లేదు. వాళ్ళకి తెలుసు, వాళ్ళు చేయలేరు. కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో పరిపాలించి మొత్తం కరువు కష్టకాలతో ఈ జిల్లా మొత్తం దివాలా తీసి వేల మంది లక్షల మంది వలసలు పోయిర్రు. మళ్ళీ ఇప్పుడు కాలు పెట్టిండ్రు, స్టార్ట్ అయిపోయింది. మళ్ళా కాలు పెట్టిండ్రు, రైతులు ఆత్మహత్యలు స్టార్ట్ అయినాయి. కాలు పెట్టిండ్రు, చేన్లు ఎండిపోతున్నాయి. కాలు పెట్టిండ్రు, ఊర్లలో ఎవరు చూసినా దుఃఖం. మీరు ఇచ్చిన మాటల పైన దృష్టి పెడతలేరు, హామీలు నెరవేర్చరా? మా రైతులకు 9 తారీఖు నాడు రుణమాఫీ చేస్తా, పోండి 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 పోండి, తెచ్చుకోపోండి తెచ్చుకోపోండి, ఇప్పుడే పోండి బ్యాంకు పోయి తెచ్చుకోండి 2 లక్షలు, 9 తారీఖు నాడు మాఫీ చేస్తామని అన్నారు. మరి 2 లక్షల మాఫీ ఎక్కడవా? 1,00,000 రూపాయల మాఫీ ఎక్కడవా? మేము అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా రైతులకు పంట పండుతుందని భరోసా ఉంటే ధర ఉంటుంది. ఇంకా పంటలు పండవు, తాగడానికే నీళ్ళు అన్నప్పుడు వ్యవసాయానికి ఎక్కడుంటాయి నీళ్ళు? ఇలా ఈ పరిస్థితి తెలంగాణ మొత్తంలో కూడా పుట్టెడు దుఃఖంతో రైతాంగం ఉంది. 15,000 ఎకరాకు పోయింది, బీమా పోయింది, కరెంటు పోయింది, చేన్లు ఎండిపోయినాయి, కరివేన ఉదండపూర్ రిజర్వాయర్లు కంప్లీట్ అయినాయి, కాలువలు దోగి ఈ పాటికి నీళ్ళు వచ్చే పరిస్థితి ఉండే, మోటార్లు ఆన్ చేసినాం. ఈ పాటికి హన్వాడ, కోయిల్కొండ, మహబూబ్నగర్ జిల్లా మొత్తాన్ని కూడా యుద్ధ ప్రాతిపదిక మీద జేసీబీలతో పనులు నడుస్తుండే.
ఎండిపోయినాయి. ఇప్పుడు దిక్కుతోచని స్థితిలో పుట్టకోడు గుట్టకోడు వెళ్ళిపోయినరు. 10 సంవత్సరాల్లో ఈ పరిస్థితి చూడలే. నాయకులారా, ఈరోజు నేను చెప్తున్నా, మీరు 100 రోజుల్లో ఈ పరిస్థితి ఉంది. కర్ణాటకలో చూడండి, ఎవరైనా కర్ణాటకలో అడగండి, సేమ్ మనలాగానే అధికారంలో వచ్చిండ్రు. రేపు మీరు ఎంపీ ఎలక్షన్లో రిజల్ట్ చూడండి, అక్కడ మీకు అర్థమైపోతుంది మేము చెప్పింది. ఎలక్షన్లప్పుడు చెప్పినాం, కర్ణాటకలో దివాలా తీసిపోయింది బిడ్డ, ఇట్లా మాటలు చెప్పినారు, అధికారంలోకి వచ్చిండ్రు, మీరు వినకండి అంటే ఆ తీయటి మాటలు మీరు విన్నారు, ఈయన మోసపోయినరు. ఇవాళ చూడండి, 5-6 నెలలు కాలేదు, కర్ణాటకలో ఎప్పుడు ఎలక్షన్ వస్తుంది, ఎప్పుడు కాంగ్రెస్ని బొంద పెట్టాలని చెప్పి ఎదురు చూస్తున్నారు అక్కడ. ఇలా మనకు అర్థమవుతుంది కదా 100 రోజులు ఏం పరిస్థితి వచ్చిందో. చాలామంది నాయకులు హడావుడిన ఉరుకులాడినరు, అరే కాంగ్రెస్ వచ్చింది, ఇక్కడ పనులు చేసుకున్నాం 10 ఏళ్ళు, మెల్లగా మళ్ళీ అక్కడ కూడా పనులు చేసుకోవచ్చు అని చెప్పి పోయిండ్రు. వాళ్ళు చెప్తున్నా, పార్టీ విడిచిపెట్టి పోయిన వాళ్ళు తీసుకునేది లేదు, పోతే పోని కాక వాళ్ళు మంచిగా ఉంటే ఉండని, ఏం బాధపడాల్సిన పని లేదు, పోయిన వాళ్ళు పోని. ఇవాళ మనకు తెలిసిపోయింది ఎవరు కరెక్ట్ వాళ్ళు, ఎవరు నిజాయితీ పరులు, ఎవరు నికార్సైనటువంటి పార్టీకి కట్టుబడి ఉన్నారో అర్థం అయిపోయింది. మీరు ఏ ఊర్లోనైనా పోయి అడగండి, కాంగ్రెస్ బాగుందా, బీఆర్ఎస్ బాగుందా, కాంగ్రెస్ పరిపాలన బాగుందా, బీఆర్ఎస్ పరిపాలన బాగుందా? తెలంగాణ మొత్తంలో ఏ ఊర్లో అయినా 10 మందిని అడగండి, 10 మందిలో ఒక్కడు ఇప్పుడే బాగుంది అంటే మీరు నిర్ణయం తీసుకోండి. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నారు, కసితో ఎదురు చూస్తూ ఉన్నారు. అన్నం పెట్టినోనికి సున్నం పెట్టినాం, అన్నం పెట్టినానికి ద్రోహం చేసినాం, తప్పు చేసినాం, మోసపోయినాం, ఎట్లరా ఆ మోసపోయిందని ఎట్ట రుణం తెచ్చుకోవాలని చెప్పి యావత్ తెలంగాణ జాతి మొత్తం కూడా ఎదురు చూస్తూ ఉంది. ఆలోచన చేసుకోవాలి. ఖచ్చితంగా భవిష్యత్తులో మళ్ళీ కేసీఆర్ గారి పరిపాలన ఉండాలి, బీఆర్ఎస్ ప్రభుత్వం రావాలని ప్రజలు చూస్తూ ఉన్నారు. దళితులు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, రైతులు కావచ్చు, సంబంధ వర్గాలు మొత్తం కూడా ఈరోజు మన ప్రభుత్వాన్ని ఎప్పుడు రావాలని ఆలోచన చేస్తూ ఉన్నాయి. కనుక వాళ్ళు వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని మంచి చేయాలి, వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని 10 మందికి మేలు చేయాలి. కానీ ప్రశ్నించిన గొంతును ఇస్తాం, వీడు ప్రశ్నిస్తున్నాడు కదా, మనం మాట్లాడితే బాగుండదు, ఆ వాళ్ళ వర్గాలతోనే మాట్లాడిస్తే బాగుంటుంది అనుకుంటే అది కూడా అది ఎవరి వాయిస్తో ఆ ఎవరి గొంతో ప్రజలు కూడా గమనిస్తారు. ఈ ప్రభుత్వానికి మనం అనుకున్నాం, మన జిల్లా అయినా ముఖ్యమంత్రి అయ్యిండు, మరి తొందరగా పాల్పడ రంగారెడ్డి జిల్లా ప్రాజెక్ట్ అవుతుందని చెప్పి. కానీ మరి ఈరోజు అది మొదలు పెట్టాల, ఎన్నికల హామీలు నెరవేరలే. ఇలా మనం రైతులందరూ కూడా రోడ్ల మీద పడ్డారు, తండ్లాడుతూ ఉన్నారు.
నీళ్ళున్న దగ్గరనేమో నీళ్ళు వదలట్లేదు. ఒక్కసారి ఆలోచన చేయండి, 100 రోజులలో ఈ పరిస్థితి ఉందంటే మళ్ళీ వాళ్ళు ఎన్ని రోజులు ఉంటే ఎన్ని దుఃఖాలు వస్తాయి, ఎన్ని కష్టాలు వస్తాయి. ఒక్కసారి స్పీడ్లో పోతూనే మన జిల్లా అభివృద్ధి ఆగిపోయాయి. మళ్ళీ పికప్ కావాలంటే ఎంత కష్టమవుతుంది. ఇవాళ మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఇచ్చిన హామీ 500 రూపాయల పండిన ధరకు క్వింటాలకు 500 రూపాయలు ఇస్తామన్నారు. 500 రూపాయలు మద్దతు ధర ఇవ్వాలి, బోనస్ ఇవ్వాలి, 500 రూపాయల బోనస్ ఇవ్వాలి మద్దతు ధరకు. ఎండిపోయిన ఎకరానికి 25,000 రూపాయలు ఇమ్మీడియట్గా అకౌంట్లో వేయాలి. 24 గంటల కరెంటు ఇవ్వాలి. పెండింగ్ ప్రాజెక్టులని తొందరగా కంప్లీట్ చేసి రన్నింగ్ ప్రాజెక్టుగా కంప్లీట్ చేయాలి. పాత స్కీమ్లన్నీ కూడా పునరుద్ధరణ చేయాలి. 2 లక్షల రుణమాఫీ అన్నారు, వెంటనే చేయాలి. జనరల్గా ఎవరే కానీ ఎలక్షన్స్ ఉన్నాయంటే చేస్తారు. ఎలక్షన్లో ఉన్నాయని తెలిసి ఎలక్షన్ల కన్నా ముందే రుణమాఫీ చేయలేదు. ఎలక్షన్లు ఉన్నాయని చెప్పి వాళ్ళ అవసరం ఉన్నా కూడా 15,000 రూపాయల రైతు బంధు వేయలేదు. ఎలక్షన్లు ఉన్నాయన్న చేనులు ఎండబెట్టిన వాళ్ళు, ఎలక్షన్ల కన్నా ముందే హామీ నెరవేరిన వాళ్ళు 10 రోజులు హామీ నెరవేరుస్తా అని చెప్పి 100 రోజులైనా ఊసత్తం పెట్టిన వాళ్ళు ఇవాళ మనకు చేస్తారా? కార్యకర్తలారా, నాయకులారా, ఎవరు భయపడకండి. ఈ బుడ్డి బుడ్డి కేసులకు, ఊత బెదిరింపులకు భయపడకండి. అట్లా భయపడితే మనకు తెలంగాణనే వచ్చేది కాదు. ధైర్యంగా నిలబడండి. రాబోయే తెలంగాణలో మీరే నాయకులు, మీకే మంచి భవిష్యత్తు ఉంటుంది. మనకు తప్ప ఎవరికి ఉండదు, సోయ్ ఎవరికి ఉండదు. ఊర్లు బాగు చేయాలన్నా మనకంత సోయ్ ఎవరికి కూడా ఉండదు, మనకే ఉంటుంది. ఎందుకంటే మనం తెలంగాణ తెచ్చినోళ్ళం, తెలంగాణ గురించి కొట్లాడినోళ్ళం, వచ్చిన తెలంగాణలో అందరం కలిసి ఐక్యమత్యంగా 10 సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళం. దయచేసి తొందరపడి వాళ్ళు ఇచ్చినటువంటి చిన్న చిన్న దానిలకు, తాంబూలాలకు ఆశపడకండి. దయచేసి చిన్న చిన్న దానిలకు ఆశపడి జీవితాలను నాశనం చేసుకోవద్దండి. 500 బోనస్, 500 బోనస్, 500 బోనస్, ఎండిన ఎకరానికి 25,000 రూపాయలు, ఎకరానికి.